నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని తొమ్మిదో డివిజన్ కుసుమ హరిజనవాడలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ మహాశక్తి కార్యక్రమాలను నిర్వహించారు. మాజీ మంత్రి నారాయణ, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి డివిజన్లో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ కరపత్రాలను పంచుతూ త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళుతుంటే విశేషమైన స్పందన వస్తుందని తెలిపారు. టీడీపీ హయాంలోనే తిరుగులేని అభివృద్ధి చేపట్టామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, తొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు పాలూరు వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జ్ కువ్వారపు బాలాజీ, రమగిరి సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈ యొక్క కుసుమ హరిజన వాడ ఏరియాలో మొదలుపెట్టాం. అయితే ఇంతవరకు కొన్ని ఇళ్ళు తిరిగాం. అయితే వాళ్ళ యొక్క స్పందన అనూహ్యం. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, సార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగిన డెవలప్మెంటు మాకు ఇంకా కళ్ళకు కట్టినట్టుంది. మీరు ఆ రోజు చేసిన డెవలప్మెంటు, మీరు ప్రతి కాలనీ తిరగటం, ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోవటం, అప్పటికప్పుడే అధికారులకు ఆదేశించటం, అధికారులు వెంటనే వాటికి కావాల్సిన టెండ టెండర్ని పిలవటం, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం, రోజుల్లో కంప్లీట్ చేశారు. రోజుల్లో, ఐదు సంవత్సరాలు కాదు, నెలలు కాదు, ఖచ్చితంగా మా అందరికీ అది కళ్ళకు కట్టినట్టే ఉంది. మీరు మాకు చెప్పబడలే ఏం చేసింది, ఏం చేసింది మీరు చెప్పలేదు మాకు తెలుసు అని వాళ్ళే చెప్తున్నారు. నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. జనరల్గా ఏంటంటే ఓటుకు పోయినప్పుడు మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, మాకు ఓటేయండి అని అడగాల. కానీ ఇక్కడ రివర్స్గా ఉంది. వాళ్ళే మీరు underground end to end roads, ఆ పదమే అసలు యాక్చువల్గా నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో అందరి మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది, ఎండ్ టు ఎండ్ రోడ్స్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎందుకు రోడ్లు వేసామంటే మట్టి లేని రోడ్డు ఉండటానికి. అంటే రోడ్లలో కార్లు కానీ, బస్సులు కానీ, సైకిళ్ళు కానీ, ఆటోలు కానీ ఏవైనా దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. ఆ చివరి నుంచి ఈ చివరికి, ఆ చివరి ఒక ఐదు అడుగులు, ఈ చివరి ఐదు అడుగులు వదిలేసిన రెండు వెహికల్స్ వచ్చినప్పుడు ఒక వెహికల్ మట్టి మీద పోయి మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చి చల్లుతుంది, ఆ వెనకాల వచ్చే దాన్ని తొక్కుంటా పోతాయి, దుమ్ములేస్తుంది.
దుమ్ము లేని నెల్లూరు సిటీని చేయాలని ఆ రోజు end to end road plan చేసాం. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఎక్కడైనా తీసుకోండి, అన్నిట్లో అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు అండర్ గ్రౌండ్ సివరేజ్, దోమలు లేని నెల్లూరు సిటీ చేయాలి. యాభై నాలుగు డివిజన్లో ఎక్కడా దోమలు ఉండకూడదు. దోమలు ఉండకూడదు అంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఒక్కటే మార్గం. డెవలప్డ్ కంట్రీస్లో దోమలు చాలా చాలా తక్కువ ఉంటాయి, ఆల్మోస్ట్ నిల్ అనాలా. ఎందుకంటే ఎక్కడా వాటికి ఆస్కారం ఉండదు. ఇళ్లలో బాత్రూముల్లో కానీ టాయిలెట్స్లో కానీ వంటగదిలో నీళ్ళంతా భూమి లోపల పైపుల్లో ఎక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడ మళ్ళీ ట్రీట్ చేస్తారు, దాన్ని ట్రీట్ చేసి బయటకు వదులుతారు. అలాంటి సిస్టమ్ నెల్లూరు తీసుకొచ్చే నెల్లూరు సిటీ యాభై నాలుగు డివిజన్లకి అది నైంటీ పర్సెంట్ అయింది, కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని వదిలేశారు. డ్రింకింగ్ వాటర్ నేను చెప్పలే, మనుషులకి జబ్బులు తగ్గాలంటే డ్రింకింగ్ వాటర్ స్వచ్ఛమైంది ఉండాలి. ఎవరైనా కోరుకునేది స్వచ్ఛమైన నీరు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ అంటే ప్రతి మనిషి బతకాలంటే నీరు అనేది మస్ట్. నీరు అనేది లేకుండా ఎవరు బతకలేరు. ఆ నీరు స్వచ్ఛంగా ఉంటే సగం జబ్బులు తగ్గుతాయి. అందుకనే సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల లైన్ వేసాం, ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చాం. దాన్ని ప్రజలు గుర్తు చేస్తున్నారు. వాళ్ళు బ్లూ బ్లూ పైప్ లైన్ అంటున్నారు, బ్లూ లైన్లు. సార్ వేసిన మీరు వేసిన బ్లూ లైన్లు చూడండి అట్నే ఉన్నాయి, వాటికి కనెక్ట్ పూర్తిగా వాటర్ కనెక్షన్ ఇవ్వలేదని. అది కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పు. ఎందుకంటే ప్రజలకి ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీస్ది, ప్రభుత్వానికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేసాం. వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. నిజంగా జనరల్గా ఓటర్స్ ఓటర్ ఓటర్స్ని అడగని పోయినప్పుడు చెప్పుకోవాలి, మేము మేము అది చేసాం ఇది చేసాం, వాళ్ళు మీరు ఏం చెప్పలేదు సార్, మాకు అన్నీ తెలుసని వాళ్ళు వరుసగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఈ కురిజ ఈ యొక్క వాడలో కొద్దిగా ఎక్కువ మంది పూర్ పీపుల్ కూడా ఉన్నారు. నేను ఇప్పుడే యాక్చువల్గా ఒక ఒక ఇంట్లో పోతే వాళ్ళు మా కార్యకర్త కూడా యాక్చువల్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే, వాళ్ళ హస్బెండ్ పెయింటరు, వాళ్ళకు ఒక పాప చదువుతుంది, ఏం ఏమవుతామమ్మా అంటే లాయర్ అవుతానది. నిజంగా చాలా చాలా ఎమోషనల్గా చెప్పింది. వాళ్ళ మదర్ అయితే కన్నీళ్ళు పెట్టుకున్నది. వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు కాక బయట కాలేజీలో. చాలా ఇబ్బందిగా ఉంది సార్, ఎందుకంటే పెయింటర్ మా హస్బెండ్ అని. ఇలా యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీ సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయూతని ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యువత యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే ప్రత్యేకంగా small scale industries, large scale industries, medium scale industries ఈ మూడు ఉంటాయి.
ఎవరైతే తక్కువ పెట్టుబడి పెట్టుకోగలరో, అసలు పెట్టుబడే పెట్టుకోలేగలరో వాళ్ళందరికీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసి బ్యాంకుల ద్వారా సపోర్ట్ చేయటం, మీడియం స్కేల్ కొంత పెట్టుబడి పెట్టుకోగలరు, కొంత బ్యాంకుల ద్వారా ఇప్పించడం, లార్జ్ స్కేల్ అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టడం లేదంటే పబ్లిక్ ఇష్యూస్ ద్వారా. ఆ విధంగా small medium micro medium scale అట్లే large scale and small scale ఆ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడమే చంద్రబాబు నాయుడు యొక్క మెయిన్ ఉద్దేశం. గత ప్రభుత్వంలో కూడా మేజర్గా చేశారు. ఖచ్చితంగా నేను నెల్లూరు సిటీలో కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగులో ప్రభుత్వం వస్తుంది. నెల్లూరు సిటీలో ప్రజలకి ఎవరైతే ఇప్పుడు చదువుకుంటున్నారో యువత, వాళ్ళందరికీ అవసరమైన వాళ్ళకి small scale, large scale, medium scale మీద దృష్టి పెట్టి వాళ్ళ ఆదాయాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు రెట్టింపు అయ్యేటట్టుగా చేయడం జరుగుతుంది. Thank you
ఒక నిమిషం, ఒక నిమిషం. మేడం
madam. Madam.
బాగానే పెట్టారు కదా. అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదో వార్డులో బాలాజీ ఆధ్వర్యంలో మా నారాయణ గారు మహాశక్తి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారు, ఈసారి మీకే సార్ మా ఓటు, మేము అభివృద్ధిని కోరుకుంటున్నాం, ఈసారి మీకే, ఈసారి మీకే అంటే దాని అర్థం ఏంటి? గతంలో మనకు వేయలేవాళ్ళు, ఈసారి మీకే అంటున్నారంటే అవి ఎన్నో ఎన్నో నిజంగా మాకు చాలా ఆనందం వేస్తుంది. సార్ ఈ రోడ్లు వేసింది మీరే, ఈ కాలువ కట్టింది మీరే సార్, అటు పక్క మా పిల్లకాయలు ఆడుకునే పార్క్ కట్టింది మీరే సార్, మా ఇంట్లో బ్లూ కుళాయిలు వేసారు కానీ నీళ్ళు రావటంలా, మాకు ఇల్లు ఇచ్చారు కానీ మా మా చుట్టూ బ్యాంకు వాళ్ళు తిరుగుతున్నారు కానీ మాకు ఇల్లు ఇవ్వాల. ఎన్ని ఇవ్వంది ఎవరు? ఈ అనిల్ ఎమ్మెల్యే అయిన తర్వాత అనిల్ అనిల్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లు ఇచ్చిన పాపాన బాగలేదు, ఇల్లు కట్టిన పాపాన బాగలేదు, ఏదైనా నారాయణ సార్ పేరు వస్తుందని. ఇప్పుడు మీరు కట్టని దానివల్ల, మీరు కట్టించుంటే ఏదో నారాయణ సార్ కొంతమందిని అనుకునేవాళ్ళు యాభై మంది, ఇప్పుడు మీరు కట్టించకుండా ఉండిన దానివల్ల వంద మంది నారాయణ సార్ కావాలని కోరుకుంటున్నారు. ఆ సంగతి మీకు ఇప్పుడు తెలిసింది. ఈ రోజుకి మీకు నాతో ఒక వైసీపీలో ఒక పెద్ద నాయకుడు మాట్లాడాడు నారాయణ గారి మీద. నేను చెప్తున్నానండి, నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఒక పెద్ద నాయకుడు నాతో మాట్లాడితే నారాయణ గారి మీద ఎవరు గెలవరు, ఎవరు నేసినా గెలవరు అనేది డిసైడ్ అయిపోయింది మాలో, మా పార్టీలో అనేది అన్నారంటే ఇంకా వాళ్ళకి నారాయణ గారు అంటే ఎంత గుండె దడదడ దడదడ కొట్టుకుంటుందో అర్థమవుతూ ఉంది. ఈరోజు ఎక్కడ పోయినా ఆయనకుండే మంచితనం, ఆయనకుండేటటువంటి అదృష్టం నాకు తెలియదు, కానీ ఆయన కష్టం, ఆయన పడిన కష్టం గతంలో ఆ రోజుకి ఆ రోజు జనానికి గుర్తు రాలేదు, కానీ ఈరోజు అందరిలో గుర్తొస్తుంది ఆయన పడిన కష్టం, ఆయన చేసింది. ఒకప్పుడు బాలాజీ నగర్ లాస్ట్లో ఎత్తుకున్నా, ఈ పక్క నవాబ్పేటలో ఎత్తుకున్నా లక్ష రూపాయలు కూడా చేయని అంకణం మొత్తం రోడ్లు వేసిన దెబ్బ సిమెంట్ రోడ్లతో ఒక్కొక్క అంకణం మూడు లక్షలు అయిపోయింది.
అందరూ బాగుపడ్డారు. ఈసారి ప్రతి ఒక్కరు చెప్తున్నారు, సార్ మీరే రావాలి, మళ్ళీ మీరే కావాలి. నేను ఒకటే, పోయినసారి మోసపోయాం సార్, ఒక్క అవకాశం ఏంటి నేను చూపిస్తాను, ఒక్క అవకాశం ఏంటి నేను చూపిస్తాను అన్నాడు సార్. పూర్తిగా చూపించేశాడు సార్ మాకు. మేము మొత్తం చూసేసాం. చూసి మాకు మాకు భయం అయిపోయింది. ఇంకా ఈసారి నారాయణ సార్ రావాలి, ఎందుకంటే ఒకసారి అభివృద్ధి చేసి చూపించాడు ఆయన, కొత్తగా అభివృద్ధి చేస్తానని చెప్పడాల. మరి అనిల్ గారు ఎందుకో రోజుకి ఆయన మళ్ళీ రెండు రోజులు ఆయన అంటారు, రెండు రోజులు ఆయన కాదంటారు, రెండు రోజులు ఆయన అనంగానే వచ్చేస్తాడు. నారాయణ గారు ఎట్ట పోయారో నారాయణ నాకు కనపడలేదు, పోయా మీ ఇంట్లో పెట్టుకో పోషణ ఇచ్చా ఉంటాడు నారాయణ గారు, రోజు నీకు రోజు కనపడుతున్నా నిద్రలేదు సార్. నారాయణ గారు ఎప్పుడు లేరని అడుగుతున్నా. నారాయణ గారు ఇక్కడే ఉన్నారు, వారానికి ఒకసారి వచ్చేవాళ్ళు, మా చేత పని చేయించేవాళ్ళు, అక్కడ హైదరాబాద్లో కూర్చొని పార్టీ నడిపేవాళ్ళు, మెంబర్షిప్ చేర్పించాడు, అన్నీ చేసింది మా చేత చేయించింది నారాయణ గారు. అయితే అసలు నారాయణ గారు రానిచ్చారా మీరు? అక్రమ కేసులు పెట్టారు ఆయన మీద, ఆయన భార్య మీద, ఆయన పిల్లకాయల మీద. అసలు రింగ్ రోడ్డు మీద కేసు ఏందండి? అసలు రింగు లేదు, రోడ్డు లేదు, మాకు కేసు ఏంది? అసలు రాజధాని మీరు లేదన్నప్పుడు నారాయణ గారి మీద కేసులు ఎలా వస్తాయి? మీరు కేసు పెట్టి ఆయన బయటికి రానికుండా చేసి ఆయన రాలేదంటారా? ఎంత అన్యాయం ఇది! ఒకవేళ నారాయణ గారి మీద పెట్టారు ఓకే, వాళ్ళ భార్య మీద అవసరమా? వాళ్ళ కూతురు మీద అవసరమా? వాళ్ళ బంధువుల మీద అవసరమా? ఇన్ని అక్రమాలు చేసినటువంటి అనిల్ని ప్రజలు ఈ ఏరియాలో ఈ పక్క మాకు మంచి యువనాయకుడు బాలాజీ ఉన్నాడు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. ఖచ్చితంగా యాభై వేలు పైన మా సారికి మెజార్టీ తేగలిగితే పోయినసారి చేసిన అభివృద్ధి కాదు, భారతదేశంలో కల్లా ఐదు వేల నాలుగు వందల కోట్లతో నెల్లూరు చేశాడు. ఈసారి మరో చెన్నై అవద్దు నెల్లూరు అనే నమ్మకం మాకుంది, అదే రకంగా ప్రజలందరికీ ఉంది. తప్పకుండా మా నారాయణ సార్ నెల్లూరు మరో మరో చెన్నై చేస్తాడని చెప్పి ఆనందం మాకు కలుగుతుంది. మాట్లాడు.
మాట్లాడండి మాట్లాడండి.
అందరు అందరికీ నమస్కారం. ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా నెల్లూరు నగరంలో ఇంటింటికి తిరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గారైనటువంటి శ్రీ నారాయణ గారు మా తొమ్మిదవ డివిజన్లో గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అంత వేవులో కూడా ఈ డివిజన్లో దాదాపు రెండు వందల డెబ్బై ఓట్లకు పైగా మెజార్టీ తీసుకొచ్చాం. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని చేయకుండా గతంలో ఇక్కడ డిఎఫ్ఐడి నిధులతో కావచ్చు, దానికి ముందు మొన్నొచ్చిన ఎస్సీ సప్లా నిధులతో కావచ్చు, ప్రతి ఒక్క పని ఇక్కడ అయితే మేము చేస్తున్నాము. ఈ నాలుగున్నర సంవత్సరంలో చేయమంత పని చేయకుండా కనీసం ఇక్కడ తిరిగేదానికి కూడా ఎమ్మెల్యేకి మొహం చెల్లక వెళ్ళిపోయిన రోజులు. ఈసారి రాబో ఎన్నికల్లో నారాయణ గారికి ఈ డివిజన్లో దాదాపు పదిహేను వందలకు పైగా మెజార్టీ వచ్చే పరిస్థితి. ఎందుకంటే మేము చెప్పేది కాదు, గతంలో సార్ ఎం ఇది మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మేయర్గా నుడా చైర్మన్గా శ్రీనివాసరెడ్డి ఈ ప్రాంతంలో చేసినటువంటి పార్కులు కావచ్చు, డెవలప్మెంట్ వల్ల రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నెల్లూరు నగరంలో దాదాపు యాభై వేల పైచిలుకు మెజార్టీతో నారాయణ గారు గెలవబోతున్నారు. గెలిపించడం ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలు మొత్తం సిద్ధమైపోయిండారు. నారాయణ గారికి ఎన్నిక నారాయణ గారికి సైకిల్ గుర్తుపై చంద్రబాబు నాయుడు గారికి వేసేందుకు ప్రతి ఒక్కరూ మెంటల్గా ఫిక్స్ అయిపోయింటారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. అది రాష్ట్రంలో కావచ్చు, నెల్లూరు నగరంలో కావచ్చు, అత్యధిక మెజార్టీతో బంపర్ మెజార్టీతో గెలవబోతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.